Sitara Stories.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న story ఇద్దరు కోడళ్ళు. జానకీపురం అనే గ్రామంలో జనార్దన్, కామాక్షి అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు గౌతమ్, చిన్న కొడుకు ఆదిత్య. ఇద్దర్నీ కష్టపడి పెద్ద చదువులు చదివిస్తారు తల్లిదండ్రులు. తమ ఊరి పక్కనే ఉన్న పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఒరేయ్ అబ్బాయిలు, ఈ ఎండాకాలం మీ ఇద్దరికీ పెళ్లి చెయ్యాలని నేను అమ్మ నిర్ణయించుకున్నాం. ఏమంటారా? నాన్నగారు, నాకు బాగా చదువుకొని అందంగా ఉండే అమ్మాయి, నాతో పాటు సిటీలో జాబ్ చేయగలిగే పట్నం అమ్మాయి కావాలి. అలాగే కట్నం కూడా ఎక్కువ తెచ్చుకోవాలి.
మా నాయనే, ముందు జాగ్రత్త అంటే అది. మంచి మాట అన్నావురా. నా మనసులో ఏముందో అదే చెప్పావు.
నాన్న, నాకు కాబోయే భార్య అందంగా లేకపోయినా పర్వాలేదు, పెద్దగా చదువు లేకపోయినా పర్వాలేదు, కానీ సంస్కారం తెలిసిందై ఉండాలి. పైసా కట్నం అవసరం లేదు, కానీ గుణవంతురాలు, అణుకువ, మంచి మర్యాద, కష్టనష్టాలు, బాధ్యతలు తెలిసిన అమ్మాయి అయితే చాలు. పల్లెటూరు అమ్మాయి అయితే ఇంకా మంచిదన్నా.
నీకు పిచ్చిగాని పట్టిందా ఏమిట్రా? మీ అన్నయ్య చూడు, ముందు జాగ్రత్తగా జీవితాన్ని ఎలా మలుచుకుంటున్నాడో. రేపాడికి ఏదైనా ఇబ్బంది అయితే వాడి భార్య ఉద్యోగం చేస్తుంది. అత్త మామలు డబ్బున్నాళ్ళు కాబట్టి అవసరానికి ఆదుకుంటారు. రేపు నీకు ఇబ్బంది వస్తే ఎవరు ఆదుకుంటారు? పైగా పల్లెటూరు బయతం చేసుకుంటానంటున్నావు.
మంది కూడా పల్లెటూరే కదమ్మా.
అందుకే పట్నం పిల్లని చేసుకోమని చెబుతున్నాను. ఈ పల్లెటూరు వాళ్ళ దగ్గర ఏముంది ఇవ్వడానికి? బూడు తప్ప.
అమ్మా, నా మనసుకి నచ్చంది నేను చేయలేను. అందుకు మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను, లేదంటే మానేస్తాను.
సరే, ఏం చేస్తాం, అంతా నా కర్మ. కానీ ఒక షరతురా, నువ్వు చెప్పినన్నిటికీ ఒప్పుకుంటాను గాని కట్నం విషయంలో మాత్రం తగ్గేదే లేదు. ఎంతో కొంత తీసుకోవాల్సిందే. దీనికి నువ్వు ఒప్పుకోకపోతే ఇక నేను నీతో జీవితంలో మాట్లాడను చెబుతున్నా.
సరేనమ్మా, అలాగే. కానీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళ స్తోమత కొద్దీ ఇచ్చినంత మాత్రమే తీసుకుందాం, ఎదురడగకూడదు.
అలాగైతే ఆడపిల్ల వాళ్ళ దగ్గర చులకనవుతాంరా. అడగలేదని వాళ్ళిష్టం వచ్చినట్టు ఏ పావలానో బేడో చేతిలో పెడితే తీసుకుంటానే ఏమిటి?
అదిగో, నాకు తెలుసు నువ్విక్కడ ఇలాగే అన్నా అక్కడికి పోయాక తప్పకుండా ఇలాంటిదేదో చేస్తావని. అందుకే అసలు నాకు ఈ పెళ్ళొద్దు. అబ్బా కామాక్షి, ఇంకా వదిలే. చిన్నప్పటి నుంచి వాడి మనస్తత్వం నీకు తెలిసిందే కదా. ఎదిగిన కొడుకు పెళ్లి చేసుకోకుండా ఇంట్లో ఉంటే తల్లిదండ్రులుగా మనకి ఏం విలువ ఉంటుంది చెప్పు.
ఒప్పుకో. పెళ్లి సమయం గడిస్తే వాడి మనసు మారుతుంది. అప్పుడు ఆ మాత్రం కట్నం కూడా రాదు నీకు. ఫ్రీగా పెళ్లి చేయాల్సి వస్తుంది.
అమ్మో, వీడంత పని చేసినా చేస్తాడు. చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను కదా వాడి మొండి పట్టుదల. తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళంటాడు. ఏం చేస్తాం, కానిచ్చేద్దాం. ఆ పొరుగింటి సామ్రాజ్యం, ఎదురింటి మంగమ్మ కొడుకులకి బోలెడు కట్నం తీసుకున్నారు. ఇప్పుడు నా చిన్న కొడుక్కి తక్కువ కట్నం తీసుకుంటున్న విషయం తెలిస్తే నవ్విపోతారు. వాళ్ళ ముందు చులకనైపోతాను. నా బాధలు వీడికేం తెలుసు. నా కొడుకులకి లక్షల లక్షల కట్నాలు తీసుకుంటా అని బీరాలు పోయాను. ఇప్పుడు బొక్కబార్ల పడ్డాను.
ఏంటి నోట్లో నోట్లో మాట్లాడుకుంటున్నావు? ఇంతకీ ఒప్పుకుంటున్నావా లేదా?
ఒప్పుకోక చస్తానా? అలాగే కానివ్వండి.
కొడుకులిద్దరికీ వాళ్ళు కోరుకున్నట్టుగానే వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగానే పెళ్లి చేస్తారు జనార్దన్, కామాక్షి. వాళ్ళింటికొచ్చిన పెద్ద కోడలు వైష్ణవి, చిన్న కోడలు అమూల్య. ఒకరోజు హాల్లో జనార్దన్, కామాక్షి కూర్చుని ఉంటారు. ఏంటలా దిగులుగా కూర్చున్నావు? అన్నీ అనుకున్నట్టుగానే ఏ లోటు లేకుండానే సక్రమంగా జరిగా కదా.
ఎక్కడ జరిగాయి? ఆ చిన్న కోడలు నాకు ఏ విషయంలోనూ నచ్చలేదు. ఏదో వాడి కోసం ఒప్పుకున్నాను. బోలెడంత కట్నం పోయింది. కటిక పేదోళ్ళు, చదువులేదు, చామంచాయి రంగు, ఎందులో కూడా మన పెద్ద కోడల కాలి గోటికి కూడా సరిపోదు.
చదువుకోలేదంటావేంటి? 10వ తరగతి వరకు చదువుకుంటేను.
ఆ అది ఒక చదివేనా? ఈ రోజుల్లో ఇళ్లల్లో పనిచేసే పని మనుషులు చదువుకుంటున్నారు.
పిచ్చిదాన, అమ్మాయి మొహంలో లక్ష్మీకళ ఉట్టిపడుతుందే
అవునవును, వెంట లక్ష్మీదేవిని తీసుకురాలేదు గాని లక్ష్మీ కళ మాత్రం ఉట్టి పడుతుందంట
అంటూ భర్తపై రుసరుసలాడుతుంది కామాక్షి. అప్పుడే అమూల్య అత్తమామలకి కాఫీ తీసుకుని వస్తుంది. కోడలు అమూల్యని చూసిన కామాక్షి తన మొహం మార్చుకుంటుంది.
అత్తయ్య, మావయ్య, కాఫీ తీసుకోండి. ఇటు ఇవ్వు
అని విసురుగా తీసుకుంటుంది కామాక్షి. మామగారు మాత్రం నవ్వుతూ కాఫీ తీసుకుంటాడు. ఇక అప్పుడే నిద్రలేచిన పెద్ద కోడలు వైష్ణవి హాల్లోకొచ్చి అత్తగారి పక్కన సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చుంటుంది. కానీ అమూల్య మాత్రం అణుకువగా నిలబడే ఉంటుంది. ఇది జనార్దన్ గమనిస్తాడు.
అత్తయ్య, మన ఇంట్లో పని మనిషి లేదా? పొద్దున్నే లేవగానే నాకు బెడ్ కాఫీ తాగకపోతే తల పట్టేసినట్లుంటుంది. పని మనిషి లేకనేం తల్లి, ఎదురుగా దిష్టి బొమ్మలాగా కనిపించడం లేదు. ఏంటి ఇంకా నిలబడి చూస్తున్నావు? వెళ్ళి అమ్మాయికి కాఫీ తీసుకొనిరా.
తన తోటి కోడలి ముందు అత్తగారు తనతో అలా ప్రవర్తించటంతో అమూల్య మనసు చాలా బాధపడుతుంది. కానీ ఎదురు మాట్లాడకుండా మౌనంగా వెళ్ళి కాఫీ తెచ్చి వైష్ణవికి ఇస్తుంది. కాఫీ తాగిన వైష్ణవి,
ఛీ, ఇదేం కాఫీ, చండాలంగా ఉంది. ఇంత దరిద్రమైన కాఫీ నా జీవితంలో ఇప్పటి వరకు తాగలేదు. సారీ అక్క, మీరెలా ఇష్టపడతారో చెప్పండి, అలాగే పెట్టి తెస్తాను. ఆ మొక్క ముందడగాలి, ఇప్పుడు కాదు. ఆ మాత్రం తెలీదా? చా, పొద్దున్నే నా మూడంతా డిస్టర్బ్ అయిపోయింది.
పద్ధతులు తెలియడానికి ఆవిడ నీలాగా పెద్ద చదువులు చదివిందా, గొప్పింటి నుంచి వచ్చిందా? పల్లెటూరు నుంచి ఊడిపడింది.
నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా కామాక్షి? తను మన ఇంటి చిన్న కోడలు
అయితే ఎవరితో ఎలా నడుచుకోవాలో మీ చిన్న కోడలకి మీరైనా వివరించి చెప్పండి.
అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోతుంది కామాక్షి. వైష్ణవి కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. పాపం అమూల్య తల వంచుకుని వంటగదిలోకి వెళ్ళిపోతుంది. జనార్దన్ ఏమీ చేయలేక చిన్న కోడలి వైపు జాలిగా చూస్తూ ఉంటాడు. గౌతమ్, ఆదిత్య, వైష్ణవి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. అత్తమామలు టీవీ ముందు కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటారు. పాపం అమూల్య ఒక్కతే విశ్రాంతి లేకుండా పని మనిషిలా కష్టపడుతూ ఇంటి పనులన్నీ చేస్తుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకరోజు రాత్రి అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అమూల్య వడ్డిస్తూ ఉంటుంది. అమూల్య, నువ్వు కూడా కూర్చో, మాతో పాటు తిందువు గాని.
అందరూ కూర్చుంటే ఎవరు వడ్డిస్తారా? నేను తర్వాత తింటానులేండి, మీరు తినండి.
ఇక అందరి భోజనాలు అయ్యాక ప్లేట్లు మొత్తం కడిగేసి అమూల్య డైనింగ్ టేబుల్పై కూర్చుని భోజనం చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కామాక్షి వస్తుంది.
కుక్కకు చనివిస్తే సింహాసనం ఎక్కి కూర్చుందట, అలా ఉంది నీ వరుస. ఏ మొన్నటి వరకు మీ ఇంట్లో ఏ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేశావు? నేల మీద కూర్చొని భోజనం చేయలేదా? ఇప్పుడు డైనింగ్ టేబుల్పై కూర్చుంటే గాని ముద్ద దిగడం లేదా?
ఆ మాటలకి అమూల్య మనస్సు చివుక్కుమంటుంది.
క్షమించండి అత్తయ్య.
అని వెంటనే కింద కూర్చుని భోజనం చేస్తుంది. అమూల్య రోజు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెడుతుంది. ఉదయాన్నే తలంటు స్నానం చేసి దేవుడికి పూజ చేస్తుంది. తర్వాత ఇంటి పని, వంట పని మొత్తం చక్కగా పూర్తి చేస్తుంది. ఇంటిని ఎప్పుడూ కళకళ్లాడుతూ ఉంచుతుంది. వైష్ణవి మాత్రం బారెడు పొద్దుపోయే వరకు లేవదు. లేవగానే బెడ్ కాఫీ కావాలి. తను ఆ ఇంటి మహారాణిలా ప్రవర్తిస్తూ అమూల్యకి ఆర్డర్స్ వేస్తూ ఉంటుంది. అమూల్య పట్ల పొగరుగా ప్రవర్తిస్తూ చులకనగా చూస్తూ ఉంటుంది. ఈ విషయం మొత్తం కొన్నాళ్ళకి ఆదిత్య గ్రహిస్తాడు. అమూల్య, మనం వేరే కాపురం పెడదాం.
అదేంటండి, ఇప్పుడేమైంది?
ఇంట్లో అందరూ నిన్ను చులకనగా చూస్తున్నారు. అమ్మ కూడా చీటికి మాటికి నీపై రుసరుసలాడ్డం, చీదరించుకోవటం, వదిన నీపై పెత్తనం చెలాయించటం నువ్వు చెప్పకపోయినా నాకు అన్నీ తెలుసు.
ఏమండి, మీరు నన్ను పెళ్లి చేసుకునే ముందు ఒక మాట అడిగారు, నీ వలన మా కుటుంబంలో ఎప్పటికీ కలతలు రాకూడదు అని, వేరే కాపురం పెట్టకూడదు అని. ఇప్పుడు మీరే ఆ మాట అంటున్నారు. అలా చేస్తే ఆ రోజు నేను మీకిచ్చిన మాటకి విలువే ఉంటుంది.
కానీ అమ్మ వాళ్ళు నీతో అలా ప్రవర్తించటం నేను తట్టుకోలేకపోతున్నాను.
అత్తయ్య గారికి ఇష్టం లేకపోయినా నేను కోడలుగా వచ్చాను కనుక నాతో అలా ప్రవర్తిస్తున్నారు. పైగా మీ ఇష్ట ప్రకారం ఈ పెళ్లి ఒప్పుకున్నారు. ఇప్పుడు మీ అమ్మగారి కోసం మనం ఆ మాత్రం భరించలేకపోతే ఎలా? కొద్ది రోజులు పోతే అన్నీ సర్దుకుంటాయి. అత్తయ్యగారు ప్రేమగా నన్ను అంగీకరిస్తారన్న నమ్మకం నాకుంది. అప్పటి వరకు మీరు కాస్త సహనంగా ఉండాలి. ఒక్క మాట, మా అమ్మ నాపై కోప్పడిందని, తిట్టిందని నేను మా అమ్మపై కోపం పెంచుకుంటానా? అలాగే అత్తయ్యగారు కూడా నాకు తల్లితో సమానం. మీరేం బాధపడకండి, ఈ విషయాలన్నీ పట్టించుకోవద్దు. నేను సంతోషంగానే ఉన్నాను.
నిజం చెప్పాలంటే నాకు కూడా వేరే కాపురం పెట్టడం ఇష్టం లేదు. కానీ నువ్వు వాళ్ళందరితో మాటలు పడుతూ బాధపడుతుంటే చూస్తూ ఉండటం నాకు నచ్చటం లేదు. అందుకే వేరే కాపురం పెట్టాలనుకున్నాను. నువ్వు పరిస్థితులను అర్థం చేసుకుని సర్దుకుపోతున్నందుకు thanks అమూల్య. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు వైష్ణవి ఇంటికొచ్చేసరికి బాగా చీకటి పడుతుంది. ఆమె వచ్చే సమయానికి అందరూ హాల్లో ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఏంటమ్మాయి, ఇంత చీకటి పడే వరకు ఇంటికి రాకపోతే ఎలా? మనది పల్లెటూరు, ఇరుగు పొరుగువారు చెవులు కొరుక్కుంటారు. అయినా నీ ఆఫీసు 5 గంటలకు అయిపోతుంది కదా, ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు?
పెద్ద కోడలంటే ప్రేమ ఉన్నప్పటికీ అత్తగారిగా కొన్ని మంచి చెడులు చెప్పాలి అనే బాధ్యతతో ఆ విధంగా అంటుంది కామాక్షి.
నన్ను అడగడానికి మీరెవరు? నా భర్త మౌనంగా ఉన్నాడు. మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను చదువుకున్న దాన్ని, జాబ్ చేస్తున్నాను. ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మీతో చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. మీరు ఏమన్నా పడ్డానికి నేను ఆ అమూల్యలాగా పల్లెటూరు దాన్ని కాదు. Mind it. చూడు గౌతమ్, ఇలా అయితే నా వల్ల కాదు. అడిగిన వాళ్ళందరికీ సమాధానం చెప్పడం నా వల్ల కాదు. మనం పట్నం వెళ్ళి వేరే కాపురం పెడదాం.
వైషు, ఈ ఒక్కసారికి ఏమీ అనుకోకు. ఇంకొక్కసారి ఇలా జరిగితే నువ్వు చెప్పినట్టుగానే చేద్దాంలే.
అమూల్యకి వైష్ణవికి ఎంత తేడా! వైష్ణవిని నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను. ఎప్పుడూ ఒక్క మాట కూడా అనలేదు. ఈరోజు ఒక్క మాట అడిగినందుకు ఇలా మాట్లాడింది. అలాంటిది అమూల్యని ఎన్నిసార్లు నేను అవమానపరిచాను, బాధ పెట్టాను. కానీ ఏనాడు ఎదురు తిరిగి నాకు సమాధానం చెప్పలేదు. కోడలిగా నా పట్ల గౌరవంగా నడుచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు అర్థమైంది, కట్నం కోసం ఆలోచించి నేను ఎంత పెద్ద తప్పు చేశాను. అమ్మా అమూల్య, నన్ను క్షమించు. నీ విలువ తెలుసుకోకుండా ఇన్నాళ్ళు తప్పుగా ప్రవర్తించాను. అయ్యో అత్తయ్య, మీరు నన్ను అలా అడగడమేమిటి? నాపై సర్వాధికారాలు మీకుంటాయి. మా అమ్మ ఎలాగో మీరు నాకు అలాగే.
ఆ మాటకి కామాక్షితో పాటు జనార్దన్, ఆదిత్య ఎంతో సంతోషిస్తారు. ఆ రోజు నుంచి కామాక్షి చిన్న కోడలు అమూల్యని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఒకటుంది. ఒక మనిషికి విలువ ఇవ్వటం అన్నది వాళ్లకున్న డబ్బు చదువుని బట్టి కాదు, వాళ్ళ నడవడిక సంస్కారం బట్టి ఉంటుంది. ఇది వాల్టి కథ. ఈ కథ మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.